షారుఖ్ ఖాన్ అని ఒక బాలీవుడ్ నటుడు ఉంటాడండి. అతని ఆస్తి కొన్ని వందల కోట్లు అయినా కానీ గుట్కాలు ప్రమోట్ చేస్తూ ఉంటాడు. గుట్కాలు తిని ఎంతమంది చస్తున్నారో చెప్పాల్సిన అవసరం లేదు. క్యాన్సర్ వచ్చి ఎంతమంది చచ్చిపోతున్నారో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రసంగి 5వ అధ్యాయం 10వ వచనంలో, ద్రవ్యం అపేక్షించేవాడు ద్రవ్యం చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించేవాడు దాని చేత తృప్తి నొందడు, ఇది వ్యర్థమే. ఒక్క బాలీవుడ్ నటుడే కాదండి, లోకం మొత్తం డబ్బు కొరకు పరిగెత్తడం, డబ్బు కొరకు ఇతరుల ప్రాణాలు ఏమైనా అవని నేను డబ్బులు సంపాదించుకోవాలని ఆ ధ్యేయంతో వెళ్తున్న వాళ్ళు లెక్కలేనంత మంది, లెక్కలేనంత మంది. విలువలను కూడా పక్కన పెట్టి బిగ్ బాస్ అనే షో ఎంత పనికిమాలిన షో అండి. దానివల్ల సమాజం ఎటు వెళ్తుందండి. కానీ దాన్ని హోస్ట్ చేసే ఆ నటుడికి కూడా వందల కోట్లు వస్తుంది. అయినా కానీ ఇంకా డబ్బు, వీళ్ళ యొక్క అత్యాశ, వీళ్ళ యొక్క గ్రీడ్ వల్ల జనాలు నష్టపోతుందని తెలిసినా కానీ వీళ్ళకి ఇంకా డబ్బు కావాలి. అందుకే వాక్యము, ద్రవ్యం అపేక్షించేవాడు ద్రవ్యం చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించేవాడు దాని చేత తృప్తి నొందడు, ఇది వ్యర్థమే. ఒక్క లోకంలోనే కాదండి, క్రిస్టియానిటీలో కూడా చాలామంది అబద్ధ బోధకులు ఎంత దారుణంగా మోసం చేస్తున్నారు. డబ్బుల కొరకు చాలా దారుణంగా మోసం చేస్తున్నారు. ఒక అబద్ధ బోధకుడు చాలా తెలివిగా జనాల్ని ఎమోషనల్ మ్యానిపులేట్ చేసి కొన్ని కోట్లు సంపాదించాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆ ఆస్తుల కొరకు పిల్లలు కొట్టుకున్నారు. బతికినంత కాలము దేవునికి ఏంటి దేవునికి అనేసి ఒకడు లోకమంత్రి సంపాదించుకుని తన ఆత్మను కోల్పోయిన ప్రయోజనం ఏమంటూ బాగా డబ్బులు సంపాదించి అన్ని చోట్ల ల్యాండ్స్ అలా కొన్న తర్వాత వాళ్ళ చర్చి మెంబర్స్ ఆశ్చర్యపోయారు, ఇన్ని కోట్ల అనేసి. తర్వాత ఆస్తుల కోసం పిల్లలు కొట్టుకున్నారు. ఆయన he lost his soul. So ఇలాంటివి చాలా చోట్ల ఈ డబ్బు కొరకు వాక్యంలో అనేక సార్లు డబ్బు గురించి హెచ్చరిస్తున్నప్పటికీ కూడా అత్యాశ, గ్రీడ్, ఇంకా ఇంకా సంపాదించుకోవాలి బాగా, సేమ్ నా ప్రాణం తాగుము సుఖించుమని ఆ యొక్క ధనవంతులైతే ఏ విధంగా అనుకున్నాడో నేటి దినాన్ని కూడా అనేక మంది ఆ విధంగా అనుకుంటున్నారు. కానీ దేవుడు ఎవరిని ఎప్పుడు తీసుకెళ్తారో ఎవరికి తెలియదు. కానీ ఇక్కడ గ్రీడ్ అనేది మెయిన్ పాయింట్. అంతేకాకుండా ఈ డబ్బున్న వాళ్ళు ఏం చెప్పినా కానీ అది విజ్డమ్ అనుకుంటారు. ఈ షారుఖ్ ఖాన్ అనే అతను ఒకసారి, "Before you speak philosophy, go and earn some money, go and earn money" అనేసి అన్నాడు. అంటే ఫిలాసఫీ మాట్లాడంటే నువ్వు ముందు డబ్బులు సంపాదించాలి. అంటే ఆయన దగ్గర బాగా డబ్బు ఉందని డబ్బు నుంచి వచ్చిన గర్వపు మాటలు అవి. ఇప్పుడు అదే మాటలు ఆయన కంటే ఎక్కువ సంపాదించిన వాళ్ళు కూడా ఆయనతో అనొచ్చు. కానీ ఈ మనీ అనేది relative term. How much is too much అనేది varies from person to person.
సో కొన్ని విలువలతో కలిగి జీవించాలనేది అసలు ఈ జనాలు మర్చిపోయారు. To speak philosophy, it's not about money you have, it is about wisdom, knowledge and intelligence అనే విషయము మర్చిపోయారు. కానీ బాగా డబ్బున్న వాళ్ళు ఏం చెప్పినా కానీ అవి ఫూలిష్ స్టేట్మెంట్స్ అయినా కానీ అవి లోకస్తులు వాటిని గొప్పగా చూస్తారు, ఎందుకంటే they have money. So ఈ డబ్బు అనేది అనేకసార్లు బైబిల్లో డబ్బు గురించి హెచ్చరించబడింది. కానీ లోకం మొత్తం డబ్బు కోసమే ప్రాకులాడుతుంది. Yes, we need money for our నెసెసిటీస్కి, మన అవసరాలు డబ్బులు అవసరం. కానీ ఇక్కడ అత్యాశ, జనాలు మోసం చేసి సంపాదించడము, ఇవన్నీ దేవుడు అసహించుకునేటివి. అంతేకాకుండా డబ్బు అనేది మనకి నిజాలు కనబడకుండా చేస్తారు. అంటే నిజాలు కొన్నిసార్లు కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు కూడా వాటిని కనబడినట్టే ఉండేలాగా డబ్బు అనేది మనల్ని చాలా మోసం చేస్తుంది. ఉదాహరణకి మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నామండి, లంచం తీసుకుంటూ దొరుకుతున్నారు అనేసి. అది వాళ్ళకి అది వాళ్ళ పరువు పోతుంది, అందరూ చూస్తారు, న్యూస్ పేపర్లో వస్తుంది తెలిసినా కానీ ఆ న్యూస్ చూసి ఆయన ఆపుతున్నారండి? లేదు. మళ్ళీ రోజు ఒక న్యూస్, ఇంకో కొత్త న్యూస్ వస్తూనే ఉంది, లంచం తీసుకుంటూ దొరుకుతున్నారండి. మరి ఎందుకు వాళ్ళు న్యూస్ చూస్తున్నారు, ఎందుకు లంచం తీసుకుంటూ దొరుకుతున్నారు అంటే, లంచం తీసుకుంటున్నారంటే వీళ్ళు అందరూ వాళ్ళు దొరికారు, మేము దొరకపోవచ్చు. అంతేకాకుండా డబ్బు అనేది ఆ విధంగా వాళ్ళని ప్రేరేపిస్తుంది. డబ్బు అనేది చాలా ప్రమాదకరమైనది, దాన్ని సరిగ్గా వాడకపోతే. డబ్బు అది ఆశీర్వాదం కాదు, శాపం కాదు. అది మనం వాడేదాన్ని బట్టి అది ఆశీర్వాదం శాపం అనేది అవుతుంది తప్ప డబ్బు అనేది ఒక మెటీరియల్ థింగ్ మాత్రమే. అంతేకాకుండా డబ్బు అనేది చెడ్డ వాళ్ళు మంచి వాళ్ళు కూడా చూసేలా చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి పొలిటీషియన్స్ కొన్ని వందల కోట్లు వాళ్ళు చాలామంది దోచుకుంటారు. అదే ఒక ఎవరో ఒకరికి ఆపదలో ఒక లక్ష లక్ష సహాయం చేసుకోండి, వాళ్ళు ఇతను వందల కోట్లు సంపాదించి అక్రమ సంపాదించి కూడా పక్కన పెట్టేసి అతన్ని చాలా గొప్పగా పొగుడుతుంటారు, వాళ్ళని డిఫెండ్ చేస్తుంటారు. వాళ్ళు ఇక్కడ ఎంతమంది మోసం సంపాదించారు అవన్నీ మాకు అనవసరం, మాకు మాత్రం ఇచ్చారు కాబట్టి వీళ్ళు గొప్ప వాళ్ళు అనేసి. అంటే డబ్బు అనేది ఒక వ్యక్తి చూసే విధానాన్ని మారుస్తుంది, అబద్ధాలు నిజాలు చూపిస్తుంది, నిజాలు అబద్ధాలు చూపిస్తుంది, ఒక వ్యక్తి యొక్క దృక్పథాన్ని మార్చేస్తుంది. సో డబ్బు చాలాసార్లు మేలు కంటే కీడే చేస్తుంది. డబ్బు అనేకసార్లు మేలు కూడా చేస్తుందండి, బంధాలని దృఢపరుస్తుంది. ఒక వ్యక్తులు ఆపదలో వాళ్ళు సాయం చేసినప్పుడు వారు డబ్బు చేసే మేలు నేను ఇక్కడ దాని గురించి అంటే ఇక్కడ డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గ్రీడ్ అనేది, అత్యాశ అనేది ఇవి చాలా ప్రమాదకరమైన ఉద్దేశంతో నేను చేస్తున్నాను. అందుకే సొలొమోను ద్రవ్యమును అపేక్షించేవాడు ద్రవ్యం చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించేవాడు దాని చేత తృప్తి నొందడు. ఇది వ్యర్థమే. ఆస్తి ఎక్కువైన యెడల దాన్ని భక్షించేవారును ఎక్కువ అగుదురు. కన్నులారా చూచుటేగాక ఆస్తిపరునికి తన ఆస్తి ప్రయోజనమేమి? కష్టజీవులు కొద్దిగా తినను, ఎక్కువ ఎక్కువ తినను, సుఖ నిద్ర నందుదురు. అయితే ఐశ్వర్యవంతులు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. సో బైబిల్ అనేకసార్లు డబ్బు విషయంలో హెచ్చరిస్తుంది. కానీ లోకం మొత్తము బాగా సంపాదించుకోవాలి, కోట్లు వెనకేసుకోవాలి. ఈవెన్ క్రిస్టియన్స్ కూడా అదే మైండ్ సెట్ ఉంది. కోట్లు సంపాదించుకోవాలి, బాగా వెనకేసుకోవాలి, తరతరాలుగా ఆస్తి ఉండాలి. అంటే వాళ్ళకి అసలు దేవుని దృక్పథం, దేవుని యాంగిల్లో ఆలోచించడం అనేది చాలామంది మర్చిపోయారు. డబ్బు ఎక్కువైనా ప్రాబ్లమే, డబ్బు తక్కువైనా ప్రాబ్లం అన్నట్టు. అందుకని భక్తుడు నాకు ఎక్కువ ఇచ్చేస్తే నేను యెహోవా ఎవడు అంటానేమో గర్వంతో, కాబట్టి నాకు ఎక్కువ ఇవ్వకు. అదేవిధంగా తక్కువ ఇస్తే నేను దొంగిలించి నీకు చెడ్డ పేరు తెస్తున్నాను, కాబట్టి నాకు తగినంత ఆహారం దయచేయమనేసి భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. సొలొమోన్ అత్యధిక డబ్బు కలిగిన వ్యక్తి, అంత అనుభవించిన తర్వాత ఆయన చెప్పిన అసలు సత్యం ఏంటంటే, దేవునికి భయపడడం కంటే మించిన ఆస్తి లేదు అనేది సొలొమోన్ యొక్క తేలిన ఫలితార్థం అనేసి చెప్పడం చూస్తాం. కాబట్టి డబ్బు విషయంలో మనము మన వైఖరి, మన యొక్క దృక్పథము, మనము చాలాసార్లు డబ్బు మనల్ని మోసం చేస్తుంది. అదేవిధంగా డబ్బు మనకు అనేక మేలులు చేస్తుందండి. ఇప్పుడు డబ్బు లేకుండా నేను ఫోన్ కొనలేను, ఈ వీడియో రికార్డ్ కూడా చేయలేను, సో హౌస్ రెంట్ పే చేయలేను. సో డబ్బు అనేది మన అవసరాలకి ఖచ్చితంగా అవసరం. కానీ ఇక్కడ అత్యాశ, గ్రీడు, జనాలు మోసం చేసి డబ్బులు సంపాదించడం, జనాల్ని, అది లోకంలో ఎక్కువ జరుగుతుంది. ముఖ్యంగా క్రైస్తవుల డబ్బు కొరకు వాక్యాలను వక్రీకరించేసి దేవుడు చెప్పని మాటలు కూడా చెప్తూ జనాల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి ప్రతిదీ వాక్య బైబిల్లో పరిశీలించండి. ఎందుకంటే డబ్బు అనేది చాలా ప్రమాదకరమైనది. అది మనల్ని, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. ధనాన్ని అంటే రాంగ్ పద్ధతిలో ఆశించి నరకానికి వెళ్ళాలని మనము బైబిల్లో చూస్తూ ఉన్నాం. ఆకాన్ని చూస్తున్నాం మనము, యూదా ఇస్కరియోతుని చూస్తున్నాం మనము, గేహజీని చూస్తున్నాం మనము, బిలామును చూస్తున్నాము. ఇలా డబ్బు అక్రమ పద్ధతిలో సంపాదించి నరకానికి వెళ్ళిన వాళ్ళని చాలామంది చూస్తున్నాం. కాబట్టి అందుకే మీరు దేవుని సిరిని సేవించలేని వాక్యం కూడా మనల్ని హెచ్చరిస్తుంది. కాబట్టి డబ్బు విషయంలో మనము యథార్థంగా దేవుని కొరకు బతికేలాగా దేవుడు అటువంటి కృప మన పట్ల చూపించాలని కోరుతున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.